ఆమె జస్ట్ ఇప్పుడే మార్కెట్కి వెళ్ళింది అని చెప్పాలనుకోండి, ఏం చెప్తాము? ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో she has gone to market just now అని చెప్పొచ్చు. వాళ్ళు ఇప్పుడే ప్లే గ్రౌండ్కి వెళ్ళారు, they have gone to play ground. Present perfect టెన్స్లో he has gone, she has gone, they have gone అని ఈజీగా చెప్పేస్తూ ఉంటాం. అదే మనము వెళ్ళాము అని చెప్పాలనుకోండి, లేదా నేను వెళ్ళాను అని చెప్పాలి, నేను జస్ట్ ఇప్పుడే గుడికి వెళ్ళాను అని చెప్పాలనుకోండి, అప్పుడు ఇదే ప్యాటర్న్లో I have gone to temple just now అని చెప్పచ్చా? చెప్పకూడదు. ఓకే, ఎందుకంటే వాళ్ళు వెళ్ళారు అని చెప్తున్నామంటే సో వాళ్ళు ఇక్కడ లేరు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. కాబట్టి మనం ఇక్కడే ఉండి వాళ్ళు వెళ్ళిపోయారని చెప్తున్నాం. అదే నేను వెళ్ళాను అని చెప్పాలనుకోండి, నేను ఇక్కడే ఉండి నేను వెళ్ళాను అని చెప్పలేను కదా. అలా చెప్పాను అంటే అది కంప్లీట్గా పాస్ట్ అవుతుంది. I went to temple or I went to Brindavan last month. Last month నేను బృందావన్కి వెళ్ళాను. లేదా అక్కడికి వెళ్ళి టెంపుల్కి వచ్చి నేను ఇప్పుడే టెంపుల్కి వెళ్ళాను అని చెప్పం కదా, ఇప్పుడే వచ్చానని చెప్తాము. సో మనమే మన గురించి చెప్తున్నాం కాబట్టి మనం వెళ్ళామని ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పకూడదు. మనం వెళ్ళి జస్ట్ ఇప్పుడే మనం టెంపుల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడే కూర్చొని నేను ఇప్పుడే జస్ట్ టెంపుల్కి వెళ్ళొచ్చానని చెప్పాలి. వెళ్ళాను కాదు, ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చాను అని చెప్పడం అనమాట. సో వెళ్ళి వచ్చాను అని చెప్పడానికి ఇక్కడ మనం గాన్ వాడకూడదు, been వాడాలి. I have gone కాదు, been to market. I have been to market. నేను జస్ట్ ఇప్పుడే రీసెంట్గానే మార్కెట్కి వెళ్ళి వచ్చాను అని ఇలా చెప్తాం.